హలో గాయ్స్, నిన్ననే నేను సోనియా గారి ఇన్స్టాగ్రామ్ స్టోరీ అయితే చూసాను. చాలామంది భయ్యా దాని మీద ఒక వీడియో అయితే చెయ్యు, అసలు మాకేం అర్థం కాలేదు, దేనికి అలా సోనియా గారు రియాక్ట్ అయ్యారు, తన స్టోరీలో ఎందుకు నిఖిల్ అంతగానం నిఖిల్ నిఖిల్ పిఆర్ పేజెస్ని తిట్టి హ్యాష్ ట్యాగ్ నిఖిల్ ఎందుకు యూజ్ చేసారు అని చాలామంది అయితే అడిగారు. సో ఈ వీడియోలో అయితే మనం అయితే ఆ స్టోరీ గురించి అయితే మాట్లాడుకుందాం, అసలు ఏం జరిగింది లోపల అని. సో వీడియోని చూసే ముందు అయితే తప్పకుండా ఒక లైక్, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేయాల్సిందే. సో వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. అసలు ఈ మ్యాటర్ ఏంటంటే సోనియా గారికి చాలా నెగిటివ్ కామెంట్స్ పెడుతారంట, అంటే మెసేజ్లు చేస్తారు డిఎమ్స్. అంటే ఇప్పుడు బీబీ రీయూనియన్ రీయూనియన్ అయింది కదా, సో నిఖిల్ వాళ్ళందరూ కలిసిపోయారు కదా, చాలామంది ఫ్యాన్ పేజెస్ మీరందరూ కలిసిపోయారు, అప్పుడన్న మాటలు అన్నీ ఫేకా ఇవి ఇవన్నీ గలీజ్గా ఏదో ఫ్యామిలీ జోలికి అలా పోయిరంట ఓలో కానీ గలీజ్గా తిట్టిరంట సోనియా గారిని. తర్వాత సోనియా గారు దానికి హర్ట్ అయ్యి తర్వాత కోపం వచ్చేసినట్టుంది, మళ్ళీ స్టోరీ అయితే పెట్టింది. నేను నిఖిల్ నిఖిల్కి ఏవైతే నామినేషన్ పాయింట్స్ చెప్పానో వాటి మీద ఇప్పటికి కూడా స్టాండ్ అయ్యి ఉంటా, నేను ఎవ్వరి మాట అయినా ఫేక్ పేజెస్ పిఆర్ పేజెస్ అని సోనియా గారు అయితే తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అయితే పెట్టారు. ఇవన్నీ జరిగినాక కూడా నిఖిల్ సోనియా గారితో మాట్లాడుతుంది కదా, నిఖిల్కి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. మళ్ళా సోనియా గారు ఎందుకు అలా పెట్టిరో నాకైతే అనిపిస్తలేదు. ఫ్యాన్స్ అన్నప్పుడు ఎవడో పిచ్చోడు అట్లా ఉరుకుతూ ఉంటాడు, అంత మాత్రంలో నిఖిల్ నా కొడుకు అన్నప్పుడు, నా బెస్ట్ ఫ్రెండ్ అన్నప్పుడు మరీ నిఖిల్ మీద ఇంకా స్టాండ్ అయి ఉంటా అంటే నిఖిల్కి ఎలా అనిపిస్తుంది ఆ స్టోరీ చూసాక, అరే ఇవి ఇంకా బిగ్ బాస్ బయటకు వచ్చినాక కూడా ఇవి ఇంకా మారలేదు, ఇంకా నాది తప్పు ఉందంటే అందరికి తెలిసిపోయింది ఆ తుప్పాస్ పాయింట్లు ఆ రోజు నామినేషన్ పాయింట్లు చెప్పినప్పుడు. సో వేష్మి గురించి కానీ యూజ్ చేస్తున్నాం అనడం కానీ ఇవన్నీ తుప్పాస్ పాయింట్లు అని ఆ రోజు అందరికీ తెలిసిపోయింది. దానివల్ల నిఖిల్కి చాలా ప్లస్ పాయింట్ కూడా అయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి అవే పాయింట్లు అని చెప్పడం వల్ల అయితే వేస్ట్ అనిపించింది నాకైతే. ఆ స్టోరీ ఎందుకో హర్ట్ అనిపించింది నిఖిల్ ఫ్యాన్స్కి అయితే, ఎందుకంటే అందరు అలా ఉన్నారు కదా, చవలో పిచ్చి పుక్కోడు పెట్టుంటాడు అలా కామెంట్స్, దాన్ని బట్టి సోనియా గారు అలా రియాక్ట్ అవడం అయితే నాకైతే నచ్చలేదు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి గాయ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.